అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీ లెక్కింపు జరిగింది. కాగా గడిచిన 31 రోజుల్లో 67,40,000 జమ అయినట్లు అధికారులు వెల్లడించారు. అన్నప్రసాదం హుండీల నుంచి 23 లక్షలు రాగా మొత్తం కలిపి 90 లక్షల పైచిలుకు ఆదాయం వచ్చిందన్నారు. 14 గ్రాముల బంగారం, 710 గ్రాముల వెండి జమ అయినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ వర్మ తెలిపారు.
కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉండి లెక్కి కార్యక్రమం జరిగింది. 31 రోజుకి దీని పర్యవేక్షణ అధికారిగా డి నాగమల్లేశ్వరరావు గారు, అసిస్టెంట్ కమిషనర్ కొత్తపేట వారు ఇచ్చేశారు. The main ఉండి 31 రోజుకి 67,40,864 రూపాయలు. అలాగే అన్నదానం ఉండి ద్వారా 23,04,441 రూపాయి. ఇది రెండు కలిపి 90,45,405 రూపాయలు. అలాగే ఉండి ద్వారా బంగారం 14 గ్రాములు, అలాగే వెండి 710 గ్రాములు, అలాగే విదేశీ కరెన్సీ 7 నోట్లు ఇచ్చేసి, అలాగే శివాలయం ఉండి ద్వారా 2,30,472 రూపాయలు వచ్చింది. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉండి లెక్కి కార్యక్రమం జరిగింది. 31 రోజుకి దీని పర్యవేక్షణ అధికారిగా డి నాగమల్లేశ్వరరావు గారు, అసిస్టెంట్ కమిషనర్ కొత్తపేట వారు ఇచ్చేశారు. The main ఉండి 31 రోజుకి.